చూడు చూడండి ఎట్ట కదులుతుంది. ఏం చేప అయి ఉంటుందో నేను ఈ చేప పట్టే లోపు గెస్ట్ చేసి కామెంట్ చేసేయండి. చేయగలుగుతారా? కరుస్తుందండి. వెళ్ళిపోయిందా? ఉంది. ఇంకొకటి ఉండింది కాలు కింద. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ నైట్ షికారుకి అయితే వచ్చేసాను. ఈరోజు ఊతతో చేపలు పట్టిపోతున్నాం. ఈరోజు నైట్ షికారు బాగా జరగాలని అందరూ కోరుకోనండి. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మన చెరువుకైతే కొత్తగా అంటే నీళ్ళు కాలువ నుంచి నీళ్ళు వస్తున్నాయి చెరువుకి. ఇలాగ కొత్త నీళ్ళు వచ్చినప్పుడు చెరువు లోపల ఉన్న చేపలన్నీ బయటకు వస్తాయండి. మనకి ఈరోజు కొరమేని, మట్టి గుడిసెలు ఈ చేపల కోసం అయితే వచ్చామన్నమాట. ఇది తీసుకొచ్చామంటే వాటి కోసమే మరిగిన దొరకాలని ఆశిస్తున్నా. మీకైతే ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చేస్తాను. ఫుల్గా ఎంజాయ్ చేసి వీడియో చూసి స్టార్ట్ చేద్దాం.
పెద్ద చేప కనిపిస్తుందా? కొంచెం జూమ్ చెయ్యి. వెళ్ళింది. చాలా పెద్ద చేప. చిన్నవి.
కనిపిస్తుందా? కనిపిస్తుందా? యా, రెండో పని. కనిపిస్తుందా? మట్టి గుడిసి. పట్టేనా? కొరమేను. బాగుంది ఈరోజు ఏట, సూపర్. కానీ గాలి లేకుండా ఉంటే ఇంకెక్కువ పట్టుండేవాళ్ళు.
కదా ఒక్కొక్కటి కొరమేను ఉన్నట్టుందండి సైజు. ఈ గాలి లేకుండా కానీ ఉండుంటే ఇంకా ఎక్కువ పట్టునే వాళ్ళమే. ఈ గాలి వల్ల చేపలు కనిపించలేదు, నీళ్ళు అలా అలా కదులుతూ ఉంటున్నాయి అన్నమాట, అందుకని చేపలు కనిపించలేదు.
బ్యాటరీ.
ఈ గాలికి చేపలు మిస్ అవుతున్నాయండి. నీళ్ళు అనేది కదులుతూ ఉంది అనమాట, అలలు చిన్న చిన్న అలలు. ఇక్కడ ఉండింది పెద్ద కొరమేనే. మేము రాగానే లోపలికి వెళ్ళింది కనిపించట్లా, అదేం మెట్టే కానీ కనిపించట్లేదు. నీళ్ళు ఎక్కువ కదలటం వల్ల చేప కనిపించట్లేదు. చాలా పెద్ద కొరమేనే. కేజీ ఉంటుందా? కేజీ ఉంటుంది, పెద్ద కొరమేనండి. ఫ్రెండ్స్ నేనైతే భయపడిపోయాను, దెయ్యం అనుకున్నాను. అడిగొచ్చాడు, అక్కడే చీకట్లో కూర్చోన్నాడు. అక్కడ కొడాలు పెట్టున్నారండి మనకు. పడ్డా అక్కడి నుంచి ఖాళీగా వచ్చిన చేపలు కనిపించలేదు. ఎందువల్ల కనిపించలేదు అంటే ఇదిగోండి అలా చూపిద్దరా కెమెరా ఇలా కొడాలండి, ఆ ఎల్లో కొడాలు అంటారు వాటిని. ఇలాగ పారుదల నీళ్ళు ఉన్నప్పుడు అలాగ పెట్టి జల్లలు కానీ కొరమేన్లు కానీ మట్టగుడులు అన్ని రకాలు. ఇప్పుడు మనకు కనిపించిన పాముల అలాంటివి కూడా పడిపోతాయి అందులో పోయి. ఒక్కడే ఉన్నాడు, ఎందుకంటే ఒకవేళ నీళ్ళు ఎక్కువ బిర్రయ్యి వాటిని తోసుకొని లోపలికి వెళ్ళిపోతే వేస్ట్ కదా, పడ్డ చేపలని పోతాయని. ఇక నైట్ అంతా ఫుల్ నైట్ అంతా ఒక్కడే ఇక్కడే ఉంటాడు అనమాట. నేనైతే భయపడ్డాను దెయ్యమేమో అనుకుని. ఇగో ఇటు తిరుక్కుని వెళ్ళిపోతాం, ఇదే తిరుక్కుని వెళ్ళిపోతాం.
ఓ
గాలి కాపాడట్లా, గాలికి గాలి కాపాడట్లా.
గాలి కాపలా.
అదేనండి, గాలి లేకుండా కానీ ఉండుంటే ఇందాక బాగుంది, మేము ఇంటికాంచి బయలుదేరేటప్పుడు బాగుంది. గాలి వల్ల చేప కనిపించలేదు, నీళ్ళు కదులుతూ ఉంటాయి కనిపించే చేప అదేమో అక్కడే ఉంటుంది కానీ కనిపించదు అనమాట. అదే వచ్చినప్పుడు మ్యాచ్ పెద్ద ప్రాబ్లం అని చెప్పాలి దాన్ని.
వలతో పెట్టారు. తలకాయ ఫ్రెండ్స్, తలకాయ చూడండి ఎంతలా ఉందో, నడుము చూడండి ఎంత ఉందో.
తలకాయ లేదు, తలకాయ లోవు ఉంది.
చాలా లాస్ అండి ఇది. సరే వెళ్తుంది ఫ్రెండ్స్, పెద్దది అసలు అనుకోలే, వెళ్తా ఉంది గాలికి ఆపడితే కదా, గాలికి గాలి దోలుకుని నీట్గా పడుతుంది. పెద్దది పెద్దది, అసలు దొరకదు అనుకున్నా నేనైతే. సడన్గా కదా, అంత సడన్గా జరిగిపోయింది. ఇది చూడు, వాళ్ళ కొరమీలకి మన కొరమీల తేడా. ఆ కొరమీలకి తలకాయ ఇంతలా ఉంది, నడుము ఇదేలా ఉంది. మన కొరమేని తలకాయ ఎలా ఉందో నడుము కూడా అదేలా ఉంది. అంటే పుష్టిగా ఉందన్నమాట, హెల్తీగా. ఇట్లా పెట్టి తెలీదు ఏం చెప్ప, ఇట్రా ఇట్రా లోతు అటు లోతు ఎక్కి ఏం చేపో తెలియదు. మొత్తానికైతే కనిపిట్లా, కనిపించి కనిపించినట్టుగా కనిపించింది, కొట్టేశాను. వెళ్తుందబ్బా, స్పీడ్గా ఉంది చేప. ఏం చేప తెలియదు. చూడు చూడండి ఎటగలదు. ఏం చేప అయి ఉంటుందో నేను ఈ చేప పట్టే లోపు గెస్ట్ చేసి కామెంట్ చేసేయండి. చేయగలుగుతారా? కరుస్తుందండి చేప, కరుస్తుందంటే అప్పుడు ఏంది పావా దొరికింది వాళ్ళగా. ఈరోజు పర్వాలేదు, మంచిగానే ఎంటర్టైన్మెంట్ జరుగుతుంది. ఇక్కడ కొరమేనే చూడండి, చిన్నది కదండి. ఇంత బాగా పైలట్ ఉంది. ఏం చెప్పదా, అపోలో ఫిష్ ఉంది, అది గుచ్చుకుంటుంది.
ఈరోజు వేట చాలా సాఫీగా జరిగిందండి. ఇంకా ఈ గాలి కానీ లేకుండా కానీ ఉండుంటే ఇంకా మరిగిన చేపలు పట్టుకునే వాళ్ళం అనమాట. ఈరోజు చూసిన చేప చూసినట్టు పట్టాం, ఒక్కటి మిస్ అయ్యింది. అక్కడ పెద్ద కొరమేన అన్నారు కదా, అదొక్కటి మిస్ అయ్యింది. మిగతాయి కనిపించిందల్లా పట్టేశా. పెద్ద కొరమేను కనిపించిందా? వెళ్ళిపోయిందా? ఉంది. ఇంకొకటి ఉండింది కాలు కింద, వెళ్ళిపోయింది అనుకున్నా. వెళ్ళిపోయింది. ఫ్రెండ్స్, 3 కొరమేండ్లు ఒకే దగ్గర ఉంటున్నాయి. నేను బ్యాటరీ వేసుకుని కరెక్ట్గా దగ్గర పోయలేక లోపలికి వెళ్ళిపోతున్నాయండి. ఆ 3 కొరమేండ్లు కానీ పట్టేస్తే ఇంటికి ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు. అక్కడ అక్కడ ప్లేస్లో ఉంటున్నాయి అనమాట. అందుకని ఆ 3 కొరమేండ్లకి ఇసురాలతో అయితే నేను ప్లాన్ చేశాను. వచ్చేస్తాయి, ఇంకొక 5 నిమిషాలు అలా ఉంటే మళ్ళీ దరికి వస్తాయి. కనీసం వీడియోలో చూపించడానికి కూడా అవకాశం ఇవ్వట్లే, వెళ్ళిపోతున్నాయి అబ్బా. లైట్ పడితే సమ్ వెళ్ళిపోతున్నాయి లోపలికి. బ్యాటరీ వేయకుండా సైలెంట్గా పోయి వలేసేస్తా, చూద్దాం అప్పుడు ఎట్ట చేస్తాయి. ఇది మరీ చిన్నదిగా వల్ల ఇడిచేద్దామా? యా ఫ్రెండ్స్, మరీ చిన్నదిగా ఉందండి, కొంచెం పెద్ద సైజ్ అయితే. అయ్యా పోతుందా?
ఇక్కడ టైం పడుద్ది. ఉయ్. <laughs> వెళ్ళింది. తీసావా? తీసావా?
తీసాను.
వెళ్ళింది. అంటే చాలాసేపటి నుంచి నైట్ టైం చేపలు చనిపోవండి. నైట్ టైం చల్లగా ఉంటుంది కాబట్టి బతికే ఉంటాయి. చాలాసేపు నుంచి సంచిలోనే ఉంది కాబట్టి కొంచెం తట్టుకున్నాటికి టైం పట్టింది. ఇప్పుడు చూడండి వదలంగా నెట్ వెళ్ళిపోయిందో చూపి, ఇంకెక్కడికి వెళ్ళిపోయింది పరార్. నువ్వు రాబోక, ఇక్కడే ఉండు. లైట్ చూసి వెళ్ళిపోతాయి మళ్ళీ. చూంటే చీకట్లో వేసా, ఉంటే ఉండవు అని డౌట్తో కూడా. చూద్దామా? ఆహా, వచ్చి ఏంది ఇదే? ఒకటి, మూడిట్లలో ఒక దాన్ని పట్టగలిగా. సరిపోద్ది, ఇంకెళ్దాం ఇంటికా. ఇంకా మంచిగా ఉంటుంది కూర. ఇది ఎక్కడ పెట్టు? అక్కడ కదా, అక్కడి నుంచి వచ్చేటప్పుడు పెట్టింది కదా అదే, అదేనా?
హ్మ్.
అప్పు కరుస్తుంది. ఫ్రెండ్స్, అన్ని కొరమేన్లండి. ఒక 3 గిరిగెండ్లు కొరమేను చేపలు, చిన్న సైజే.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇదనమాట వీడియో. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మామూలుగా ఇది మామూలుగా జరుగుతూ ఉంటుందండి. ఇలాగ చెరువుకి కొత్త నీళ్ళు వచ్చినప్పుడు, లేదనుకుంటే వర్షాకాలంలో ఎలవలు ఎక్కువ పడినప్పుడు ఇలాగొచ్చి చేపలు పట్టుకోవటం అది మాకు సహజీవనం, అలవాటు. అలవాటు పరంగా ఈరోజు వచ్చి ఇన్ని చేపలు అయితే పట్టడం జరిగిందనమాట. ఇదండి వీడియో. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.